తప్పు చేయని వ్యక్తిని అన్యాయంగా, అక్రమంగా అరెస్టు చేసినట్టు అనిపిస్తుంది. ఆయన తప్పు చేయలేదు కాబట్టే వెంటనే మధ్యంతర బెయిల్ కూడా బయటకు వచ్చాడు. బయటికి వస్తారు, ఖచ్చితంగా రావాలి ఆయన. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఓన్లీ స్టేషన్ల చుట్టూ తిరిగి బెయిల్ కోసం ట్రై చేసి వచ్చే వ్యక్తి కాదండి. ప్రభుత్వం కన్నా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యాడు. ఆ పుష్ప టీం కన్నా ముందర allu arjun గారే రియాక్ట్ అయ్యారు. 25 లక్షలు ఇస్తా అని కూడా ఫస్ట్ అనౌన్స్ చేశాడండి. ఇంకా ఆ ఫ్యామిలీకి ఏ విధంగా అవసరమైనా ఉన్నన్నాళ్ళు ఆయన హెల్ప్ చేస్తా అన్నాడు. ఇంకా అంతకన్నా భరోసా ఏమిస్తారండి? ఆయన వల్ల ఆయన కావాలని చేసిన తప్పిదం కాదు. ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇంకో పర్సన్ని గుద్ది చంపడం అలా కాదు కదా జరిగింది. ఒక మూవీ ప్రమోషన్స్, ఇప్పుడు అందరూ ప్రమోషన్స్ చేసుకుంటున్నారు, అలానే వెళ్ళారు. అందులో తప్పేముందండి?
ఓకే.
తప్పులేదు కదా.
ఓకే. ఇప్పుడు అంత క్రౌడ్‌లో మధ్య వెళ్ళడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు? అంటే ముందు ఇన్ఫార్మ్ ఇవ్వలేదంటారా? సంధ్యా థియేటర్ యాజమాన్యం తప్పా? సంధ్యా థియేటర్ యాజమాన్యం హీరోకి ఇన్ఫార్మ్ చేయలేదా? పోలీసులకు ఇన్ఫార్మ్ చేయలేదా? అసలు ఏంటి అసలు?
ఎందుకు చేయలేదనుకోవాలండి. వే టు న్యూస్ ఫాలో అవుతాను నేను వచ్చేసి. ఒక్కొక్కళ్ళు ఒక్కో న్యూస్ ఫాలో అవ్వచ్చు. ముందు రోజే తెలిసింది కదా సంధ్యా థియేటర్కి allu arjun గారు వస్తున్నారని. ముందు రోజే తెలిసినప్పుడు తెలుసు. సరే వాళ్ళిద్దరే వెళ్ళారా అండి, పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళారు కదా. ఖచ్చితంగా ఆలోచించాలి కదండి, కుటుంబ పరంగా ఆలోచించాలి. ఆ కుటుంబ పెద్ద అయినా ఆలోచించాలి. అలా అని చేసింది తప్పు కాదు. వాళ్ళ అభిమాని హీరో మీద వాళ్ళకి అంత అభిమానం ఉండొచ్చు, కానీ కొంచెం జాగ్రత్త కూడా తీసుకొని ఉంటే ఈరోజు ఆ కుటుంబానికి తీరని లోటు జరిగేది కాదని అనుకుంటున్నాను. లేదు ఆ రోజే చూడాలి అనుకుంటే ఈవినింగ్ అయినా వెళ్ళొచ్చు, లేదు 8కి ప్రీమియర్ షోస్ అయిపోతాయి, 8 నుంచి వెళ్ళాలి కదా, వెళ్ళొచ్చు కదా. allu arjun గారు వస్తున్నారు, ఆ క్రౌడ్ ఉంటుంది అని తెలిసిన తర్వాత తెలుసుకొని కూడా అలా వెళ్ళడం కరెక్ట్ కాదు అనుకుంటున్నాను. రెండు వాళ్ళ బ్యాడ్ టైం అండి, ఎవరిది తప్పు కాదు.
అంటే 'పుష్ప 2' సక్సెస్ మీట్‌లో కూడా allu arjun సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు అన్న కాన్సెప్ట్‌లో మనం ఆలోచించొచ్చా? అందుకే ఇదంతా ఇవాళ జరిగిందని అనుకోవచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే ఆడియో ఫంక్షన్ కాదు. ఆడియో ఫంక్షన్ అయిపోయిన తర్వాత మామూలుగా ప్రమోషన్స్ అయిపోయింది, సక్సెస్ మీట్ లాంటి దానిలో అయ్యింది.
సక్సెస్ మీట్ లాంటిది.
అప్పటికి పక్కనున్న మీడియా వాళ్ళు కానీ అందరూ అడిగారు. ఆయన అప్పుడు చెప్పారన్న, ఏమని చెప్పారు? ఆయన మాట్లాడుతా మాట్లాడుతా గొంతు తడి ఆరిపోవడం వల్ల ఆయన ఆపారు కానీ మర్చిపోయి కాదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు allu arjun గారు అనబోయి గారు రూ పలకకుండా డూ వచ్చింది. అంత మాత్రాన్ని నేను రెస్పెక్ట్ ఇవ్వలేదని మీరు అనుకున్నారా అన్న? ఓకే అని అర్థం చేసుకున్నారు కదా. అలా అర్థం చేసుకోవాలి కానీ డబల్ మీనింగ్ ఇంకో పరంగా ఎందుకన్నా ఆలోచించేది.
అంటే ఓవరాల్‌గా ఈ మధ్య ఇటు అల్లు ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీకి మధ్య డిస్టర్బెన్స్ ఉన్నాయి. అందుకనే ఇదంతా జరిగింది అని చెప్పేసి ఒక వర్గం, ఒక సెక్షన్ మీడియా అంటుంది.
ఏమంటారు మీరు దాని మీద?
నేను మీడియానైతే తప్పు పట్టనన్నా. అది మీడియా చేసింది కాదు. మీడియా వచ్చిన టాక్‌ని జనాల దగ్గరికి తీసుకెళ్తది. మీడియా అనేది చాలా కరెక్ట్‌గా పనిచేస్తదని నా ఫీలింగ్. కాకపోతే ఏందంటే మధ్యలో పని బాట లేకుండా ఉంటారు కొంతమంది మాత్రమే. వాళ్ళు ఏం మాట్లాడాలో ఊరక ఒక మాట అనేస్తే పోతది. ఎదిగే వాళ్ళ మీద ఒక మాటేస్తే చాలు కదా! ఆ విధంగా వీళ్ళు ఈ పుకార్లు అలా నిజంగా అంత డిస్టర్బెన్సే ఉందని అనుకుంటున్నారా? అంత డిస్టర్బెన్స్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగబాబు గారు, చిరంజీవి గారు పరిగెత్తుకుంటా ఎళ్తారని అనుకోవచ్చా అన్న? కాదు కదా! వాళ్ళు ఇక్కడున్నారు. ఇప్పుడేమంటున్నారు? వీళ్ళిద్దరు వచ్చారు కానీ పవన్ కళ్యాణ్ గారు రాలేదంటున్నారు. వీళ్ళిద్దరికన్నా ఫస్ట్ రియాక్ట్ అయింది బన్నీ గారు లాగా నేను సినిమాలు ఇవి డ్యాన్సులు చేయలేను అని బన్నీ గారిని తలుచుకోలేదా అన్న? పవన్ కళ్యాణ్ సార్ ఇప్పుడు డిప్యూటీ సీఎం పొజిషన్‌లో ఉన్నారు. అక్కడ కష్టపడుతున్నారు కాబట్టి ఆంధ్రాలో రావడం లేట్ అవ్వచ్చేమో గానీ ఆయన ఖచ్చితంగా పక్కాగా వస్తారు. ఆయన చెప్తానే ఉంటారు. అది సినిమా డైలాగ్ అయితే కాదు. రావడం లేట్ అవ్వచ్చేమో గానీ ఖచ్చితంగా పక్కాగా వస్తారు. ఆయన కుటుంబానికి ఏదన్నా ఆపదొచ్చింది అంటే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. నాగబాబు గారు గానీ, చిరంజీవి గారు గానీ, నాగబాబు గారు ఇప్పుడు జబర్దస్త్ ద్వారా చాలామందికి లైఫ్ ఇచ్చారు. ఇంతమందికి లైఫ్ ఇచ్చి చిరంజీవి గారు చాలామంది హీరోలకి లైఫ్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకొని ఆయన ఫాలోయింగ్‌ని యూజ్ చేసుకొని చాలామంది మీడియా ముందర ఆయన గురించి తప్పుగా మాట్లాడేసి ఎదుగుతున్నారు. అలాంటి ఫ్యామిలీ, అంత మంచి వ్యక్తులు, అంతమందికి జీవితం ఇచ్చినోళ్ళు వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళని తొక్కాలని ఎందుకు చూస్తారు? ఖచ్చితంగా వాళ్ళు చూడరు. అలాంటి మనుషులైతే కాదు.